Welcome to Hit T V. So ఇవాళ మనం upi transactions గురించి మాట్లాడబోతున్నాము. అందరూ కూడా upi transactions చేస్తూనే ఉంటారు. మీ సేవింగ్స్ అకౌంట్ని గూగుల్ పేతో కానీ లేదా ఫోన్పేతో కానీ లింక్ చేసుకునే ఉంటారు. అండ్ ఎవ్రీ డే దాంతో మీరు ట్రాన్సాక్షన్ అనేది చేస్తూ ఉంటారు అనమాట. సో ఇప్పుడు upi transactions వల్ల మీకు income tax notice వచ్చే ప్రమాదం ఉందని మీకు తెలుసా? ఒకవేళ తెలియదు అంటే ఎలా వస్తుంది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో అందరూ చేసే పెద్ద తప్పు ఏంటంటే, ఎవరైనా బిజినెస్ వాళ్ళు ఉన్నారు, షాప్ వాళ్ళు ఉన్నారు, అప్పుడు వాళ్ళు వాళ్ళ సేవింగ్స్ అకౌంట్ని upi లాగా రెగ్యులర్గా బిజినెస్ పర్పసెస్కి వాడుతున్నారు అనుకుందాము. అందులో బిజినెస్ వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే హ్యూజ్ ట్రాన్సాక్షన్స్ ఎవ్రీడే వాళ్ళకు twenty thirty thousand fifty thousand అలా అవుతే ఏమవుతుందంటే కొన్ని లక్షల ట్రాన్సాక్షన్ అవ్వడం వల్ల వాళ్ళకి ఇండైరెక్ట్గా తెలియకుండానే సేవింగ్స్ అకౌంట్లో ఇంత ట్రాన్సాక్షన్స్ అవ్వకూడదు, వాళ్ళు ఒక కరెంట్ అకౌంట్ ఓపెన్ చేయాలని తెలియకుండా సేవింగ్స్ అకౌంట్లో ఇంత ట్రాన్సాక్షన్ అవ్వడం వల్ల upi వల్ల మెయిన్లీ సో వాళ్ళకు income tax notice వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అంతేకాకుండా కొంతమంది ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఆన్లైన్లో డిస్కౌంట్లో ఫోన్ దొరుకుతున్నప్పుడు ఆన్లైన్లో అమెజాన్లో చీప్ ప్రైస్కి కొనుక్కొని మళ్ళీ ఆఫ్లైన్లో షాప్ వాళ్ళకి అమ్మేస్తున్నారు, మళ్ళీ ఆ షాప్ వాళ్ళు కస్టమర్కి అమ్ముతున్నారు. సో దీనివల్ల ఏంటంటే మీరు క్రెడిట్ కార్డ్ వాడుతున్నారు, మరి upi ద్వారా మీకు పేమెంట్స్ వస్తున్నాయి ఆఫ్లైన్లో. సో దీనివల్ల ఏంటంటే మళ్ళీ మీకు సేవింగ్స్ అకౌంట్లో ఇంత మేజర్ ట్రాన్సాక్షన్ జరగడం వల్ల మీకు ఏంటంటే ఒక income tax notice వచ్చే ప్రమాదం ఉందన్నమాట. సో upi transactions వల్ల income tax ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అంటే, అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే upi transactions అంటే మీ బ్యాంక్ అకౌంట్లో ఓన్లీ మీరు మంత్లీ ఫిఫ్టీ థౌసండ్ మెయింటైన్ చేసి ఉండొచ్చు. కానీ అదే అదే ఫిఫ్టీ థౌసండ్ మళ్ళీ డెబిట్ అయ్యి మళ్ళీ క్రెడిట్ అయ్యి డెబిట్ అయ్యి డెబిట్ క్రెడిట్ అయ్యి అలా జరిగితే ఏమవుతుందంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మీ దగ్గర నుంచి మీరు వాళ్ళు దాని మనీని స్పెండ్ చేస్తున్నారు, మళ్ళీ మీకు ఇన్కమ్ వస్తుంది, మళ్ళీ స్పెండ్ చేస్తున్నారు, మళ్ళీ ఇన్కమ్ వస్తుందని చూసే income tax డిపార్ట్మెంట్ అలా చూస్తుంది. కానీ మీకు తెలుసు నాకు తెలుసు అది అలా కాదు, మీరు దాన్ని రొటేట్ చేస్తున్నారని. కానీ చూసేటప్పుడు బ్యాంక్లో ట్రాన్సాక్షన్స్ అలా కనిపించవు, డెబిట్ క్రెడిట్ కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళు ఏమంటారు అంటే మీ అకౌంట్లో ఫిఫ్టీన్ థౌసండ్ బ్యాలెన్సే ఉన్నా మీ అకౌంట్లో ఒక వన్ మంత్లో twenty lakhs thirty lakhs transactions జరిగాయి, ఒక ఫిఫ్టీ థౌసండ్ మీరు అన్నిసార్లు రొటేట్ చేశారనమాట. సో దానివల్ల మీకు ఒక income tax notice వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి దీన్ని మీరు బాగా గమనించాలి. ఒకవేళ మీ ట్రాన్సాక్షన్స్ పెరుగుతుంది అంటే ఒక కరెంట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి బిజినెస్ పర్పస్కి, అండ్ సేవింగ్స్ అకౌంట్లో అంత ట్రాన్సాక్షన్స్ కాకుండా చూసుకోండి. అంతేకాకుండా మీరు క్యాష్లో ట్రాన్సాక్షన్ చేసినా కానీ మీరు అంత ట్రాన్సాక్షన్ చేయలేరు అనమాట. అండ్ ఈ మధ్య అందరూ ఆన్లైన్ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి upi లో చేస్తున్నారు కాబట్టి మీరు upi లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ కంపల్సరీ ఒక కరెంట్ అకౌంట్ని ఓపెన్ చేసుకోండి. కరెంట్ అకౌంట్లో మీకు ఇంట్రెస్ట్ రేట్ రాకపోయినా జీరో పర్సెంట్ ఉంటుంది, కానీ మీరు సేఫ్గా ఉంటారు. సేవింగ్స్ అకౌంట్లో మీకు త్రీ పర్సెంట్ వస్తుంది మంత్లీ ఇంట్రెస్ట్, కానీ అందులో మీకు ప్రమాదం ఉంటుంది. సో అందుకని చెప్పేసి మనం ఈ వీడియో చేయబోతున్నాం, అందుకే అందుకని చెప్పేసి మనం వీడియో చేస్తున్నాం ఇవాళ. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్తో మీ ఫ్యామిలీతో షేర్ చేయండి ఎవరైతే రెగ్యులర్గా upi వాడతారో. అండ్ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే దీన్ని Subscribe చేసుకోండి. Thank you.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
నన్ను ఏకం చేసేనే ఈ మైకం.